నేనన్నా ఎవరో ఒక ఆర్య సమాజకుడు నన్ను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ పంపించా, నా మీద కేసు అయ్యని. ఈ పని ఇప్పుడు ఎవరు చేస్తున్నారు భాస్కర్? ఇప్పుడు గొర్రెల్ని మనం చేస్తే ఈ మధ్యలో కరుణాకర్ మీద కూడా ఏదో కేసు పెట్టారుగా, వాళ్ళకి వీళ్ళకి ఏంది తేడా భాస్కర్ ఇప్పుడు?
అవును.
అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ కేసులు పెడుతున్నారు హిందువుల మీద, వాళ్ళకి వీళ్ళకి ఏంది తేడా అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు నేనేమంటానంటే వేదం కాకుండా మిగతాది ఏదైనా నమ్మకూడదు వీళ్ళ తాలూకు లాజిక్ ప్రకారం. ఇప్పుడు హనుమంతుడి గురించి నీకు ఎక్కడ రాస్తే ఏంటి? అసలు హనుమంతుడు ఎవరు,
అసలు హనుమంతుడి గురించి వేదంలో ఎక్కడుంది?
ఎక్కడుంది? మరి ఆయన నిష్ణాత్ముడు లేకపోతే వేదం చదివినవాడే నువ్వెలా చెప్తావు? నీకు అసలు రామాయణమే ప్రమాణం కానప్పుడు హనుమంతుడు ఏం చేశాడని నువ్వు ఎలా కోట్ చేస్తావు?
కానప్పుడు
పురాణం అనేది అసత్యం అని నువ్వు ఎప్పుడైతే అన్నావో, వేదం అనేది సత్యం అని నువ్వు ఎప్పుడైతే అన్నావో, నీ నోట్లోంచి వచ్చింది అది. సో వాళ్ళు నిరూపించాలి కదా. నువ్వు నమ్మవా అనేది నా పాయింట్ కాదు, నువ్వు సత్యం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చావు కనుక ఆ ప్రూఫ్ ఆఫ్ బర్డెన్ నీ మీద ఉంటుంది.
ఓకే.
కానీ ఈ మధ్యలో పుల్లలు పెట్టి ఈ విభజన తెచ్చి విచ్ఛిన్నత చేసే ఈ వేషాలు ఉన్నాయి చూసారా, not at all accepted.
పుర ఈ వేషాలు చాలా డేంజరస్ ఇవి. Hindu సమాజానికి పురాణాలు వేస్ట్, మనుషులు రాశారు అని చెప్పడం చాలా డేంజరస్ స్టేట్మెంట్.
హిందూ హైరార్కీలో ఎవడైనా పుల్ల పెడితే ఎవడైనా పుల్ల పెడితే నేను వస్తాను నేను వస్తాను.
అసలు క్షమించేదే లేదు.